హాయ్ అండి, ఈరోజు మనం పూలండి, జిల్లెడు పూలతోనూ అన్ని వెరైటీ వెరైటీగా కుట్టి చూపిస్తానండి మీకు. అమ్మవార్లకి వేసే కానీ అట్లా ఏ దేవుళ్ళకన్నా కానీ వేయచ్చండి. ఈ దండలు అంత అందంగా ఉంటాయి. వినాయక చవితి వస్తుంది కదండి, వినాయక చవితికి కానీ అట్లా చూడండి. ఫస్ట్ జిల్లేడు పూలండి, మగ్గుల్లాగా ఒక రకం అట్లా ఎన్ని వెరైటీలు కావాలంటే అన్ని వెరైటీలుగా కుట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఎన్ని రకాలు కుట్టానో మీకు చూపిస్తున్నాను చూడండి ఈ వీడియోలోనూ. బాగుంటుందండి, వినాయకుడికి వేసే కూడా అందంగా కనిపిస్తాయి. అదే జిల్లేడు పూలు అంటే వినాయకుడికి చాలా ఇష్టం కదండి. ఇప్పుడు ఒక్కొక్కటి మీకు చూపిస్తాను చూడండి దండలు నేను. ఫస్ట్దండి, ఇవి వచ్చేసి గోల్డ్ కలర్ వస్తాయి కదండి, అవి వేసి కుట్టానండి మగ్గులు మాదిరిగా ఒక దండ అది. ఇవి వచ్చేసి వేరే పూలతో అట్లా గోల్డ్ కలర్ పెట్టి కుట్టాను. మళ్ళీ జిల్లేడు మగ్గులతోనండి చూడండి. ఇవి మూడు రకాలుగా వెరైటీగా కుట్టాను. ఇట్లా ఎన్ని వెరైటీలు కావాలంటే అన్ని వెరైటీలుగా కుట్టుకోవచ్చు. ఒక్కొక్క వారము ఒక అమ్మవారికి వేస్తే ఎంత లుక్ ఉంటుంది. అది మన చేతులతోనే కుట్టి వేసామంటే ఎంత అందంగా ఉంటుంది, మనకు కూడా ఎంత సంతోషం, అవును నేను కుట్టి వేసాను అన్నట్ల అదొక ఆనందం వస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇది మామూలుగా అండి చామంతి పూలతో కుట్టాను. ఇట్లా ఉండి మామూలుగా అమ్మవారికి ఇట్లా వేసే కానీ కోసం కుట్టాను. ఇవన్నీ నేను వరలక్ష్మి పూజ కోసం రెడీ చేశానండి. ఇది ఒక రకం హారం అంటే జిల్లెడు పూలతోనే చూడండి ఎంత పెద్ద హారం కావాలంటే కుట్టుకోవచ్చు, మనం ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చు అండి. ఎంత అందంగా ఉన్నాయి కదండి. ఇట్లా బాక్స్లో పెట్టుకున్నామంటే వారం 10 రోజుల వరకు కూడా నిలివే ఉంటాయండి. ముందే కుట్టి పెట్టుకోవచ్చు. చూడండి, ఇది ఒక రకం పూసలతో కుట్టానండి. ఎంత బాగున్నాయి కదండి చూడండి, మీ అందంగా కనిపిస్తాయి. ఇవి పూసలేసి మగ్గుల్లాగా కుట్టాను. అన్ని జిల్లెడు పూలతోనే ఎక్కువ అండి. ఎన్ని వెరైటీలు కావాలంటే అన్ని వెరైటీలు కుట్టుకోవచ్చు. మనం దగ్గర పూసలు బట్టి కలర్ పూసలు కూడా వేసి కుట్టుకోవచ్చు. ఎంత అందంగా అనిపిస్తుందో తెలుసా అమ్మవారికి వేస్తే. ఇప్పుడు మీకు వేసి చూపిస్తాను చూడండి. ఇది ఫస్ట్ సంవత్సరం అమ్మవారికి కుట్టిందండి చూడండి. ఎంత అందంగా కనిపిస్తున్నారో కదండి అమ్మవారు. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.